అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. ఇక మహాభారతం కథలోకి వెళితే తర్వాత యుద్ధంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. తర్వాత దుర్యోధనుడు తీవ్ర మనస్తాపంతో బాధపడతాడు. ఎందుకు అంటే తమ సైన్యంలో మహామహాయోధులు అన్ని అక్షోకుల సైన్యం అంతా పోవడం వల్ల చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే అశ్వత్థామ మాత్రం చాలా ధైర్యం చెప్తూ నేను ఉన్నాను మిత్రమా అని చెప్తూ ఉంటాడు. తర్వాత శకుని పాండవుల యొక్క శిబిరాల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కృష్ణుడితో మాట్లాడతాడు. మాట్లాడి మనమిద్దరము పాచికలు ఆడదాము, ఈ పాచికల్లో కనుక మీరు ఓడిపోతే మా అల్లుడైన దుర్యోధనుడిని సామ్రాటుగా ప్రకటించాలి, నేను కనుక ఓడిపోతే యుధిష్ఠిరుడిని సామ్రాటుగా ప్రకటిస్తాను అని చెప్పి అంటాడు. దీనికి ఒప్పుకొని వాళ్ళు అంటే కృష్ణుడు శకుని కలిసి పాచికలు ఆడతారు. అయితే వాసుదేవ మీరేంది సరిగా ఆడట్లేదు, నాదైతే గేమ్ అయిపో వస్తుండేటట్టుంది అంటాడు. సరే మీరు ఆడండి అని చెప్పి చెప్తాడు. ఈ లోపల అశ్వత్థామ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, దుర్యోధన రా, మీ తల్లి అయినటువంటి గాంధారి మాత వచ్చింది నీ శరీరాన్ని వజ్రకాయంగా మార్చడానికి, కాబట్టి మాత సమక్షానికి రా అని చెప్పేసేసి అక్కడ ఉన్నటువంటి దుర్యోధనుడిని తీసుకోపోవడానికి వస్తాడు అశ్వత్థామ. ఈ లోపల దుర్యోధనుడు తమ యొక్క శరీరాన్ని వజ్రకాయంగా మార్చుకోవడానికి మాత సమక్షానికి బట్టలు లేకుండా వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఈ విధంగా పోయేటప్పుడు అక్కడికి కరెక్ట్గా అదే సమయంలో వాసుదేవుడు అక్కడికి వస్తాడు. వచ్చి దుర్యోధనుడిని చూసి, బావా ఏంది నువ్వు ఇట్లా చేస్తున్నావు అంటే అక్కడ చెట్టు చాటుకి వెళ్తూ ఉంటాడనమాట. రౌండ్గా ఇట్లా తిరుగుతూ ఉంటారు. అప్పుడు చెప్తాడు, ఇట్లా వెళ్ళొచ్చా, ఇది చాలా పాపం అవుతుంది, మాత సమక్షానికి ఇలా వెళ్ళకూడదు, ఇంత పాపానికి ఒడికడుతున్నావా నువ్వు అని చెప్పి అంటాడు. అయినా నువ్వు ఈ సమయంలో ఎందుకు వచ్చావు అంటే నేను గరిక కోసం వచ్చానులే అని చెప్పి చెప్తుంటాడు కృష్ణుడు. సరే అట్లాగా అన్నప్పుడు కృష్ణుడు దాన్ని ఆలోచిస్తూ ఉంటాడు. సరే అట్లాగా వెళ్ళకుండా నడుము కింద భాగంలో ఆకులు కట్టుకొని వెళ్తాడనమాట. మళ్ళీ అట్లా చెప్పేసేసి శకుని దగ్గరికి వచ్చేస్తాడు కృష్ణుడు. మళ్ళీ జోదం ప్రారంభిస్తారు. ప్రారంభించినప్పుడు అప్పుడు కనుక్కుంటాడు, ఈ ఈ ఎక్కడికి వెళ్ళి వచ్చేవాడు అని చెప్పేసేసి ఇది కనుక్కునేసేసి అక్కడి నుంచి హడావిడిగా శకుని చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాడనమాట. అంటే జోదం పూర్తి అవ్వకముందే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు అక్కడ చూసినటువంటి వాళ్ళు అక్కడ అశ్వత్థామను పెట్టి వెళ్తాడనమాట. అశ్వత్థామ నువ్వు చెప్పలేదా ఇట్లాగా బట్టలు లేకుండా వెళ్ళమని చెప్పాను కదా దుర్యోధనుడికి అంటే, నేను చెప్పాను అలానే వెళ్ళాలి అని చెప్పి. అయితే అప్పుడు శకుని అనుకుంటాడు, ఇది అంతా వాసుదేవుడి పని అయి ఉంటుంది అని చెప్పేసేసి ఈ విధంగా ఆ రోజు అయితే అట్లా వెళ్తాడు. వెళ్ళి గాంధారి ఎంతో తపస్సు చేసి ఒక్క పుత్రుడినైనా బతికించుకోవాలి అని చెప్పి ఆశతో ఆమె మహాదేవుడితో ఎంతో తపస్సు చేసి అక్కడికి వచ్చి తమ యొక్క పుత్రుడిని వజ్రకాయంగా మార్చి యుద్ధంలో గెలవాలి, ఒక పుత్రుడు అయినా బతకాలి అని చెప్పేసేసి తమ యొక్క గంతలను తీసి దుర్యోధనుడి యొక్క శరీరాన్ని వజ్రకాయంగా మారుస్తుందన్నమాట. అయినా మార్చినప్పటికీ ఆయన మాత్రం కింది భాగంలో మాత్రమే ఆకులు కట్టుకోవడం వల్ల శరీరంలో ఆ భాగం తప్ప మిగతా భాగం మొత్తం అంతా అయితే వజ్రకాయంగా అయితే మారిపోతుంది. ఇది అంతా వజ్రకాయంగా మారిపోయిన తర్వాత దుర్యోధనుడు ఉక్కులాగా శరీరం మారిపోతుంది. తర్వాత రోజు యుద్ధంలో చాలా విశ్వరూపాన్ని నేను ప్రదర్శిస్తాను, నేను ఇంకా నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు, ఎవరు ఎంత కొట్టినా కూడా నేను ఇంకా చచ్చిపోను అని చెప్పి ధైర్యంతో చాలా ఇదితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు శల్యుడు అంటాడు, నీవు నువ్వేమీ చేయలేవు, నువ్వు నువ్వు మళ్ళీ కూడా ఓడిపోతావు అంటే నువ్వు రేపే నిన్ను చంపేస్తాను, నువ్వు నువ్వే కదా ఇంకా సేనాధిపతివి, రేపే నీ చావు అని చెప్పి చెప్తుంటాడు. నన్ను నేను చనిపోయినా పర్వాలేదు, జరిగేదైతే ఇది అని చెప్పి అంటుంటాడు. తర్వాత రోజు యుద్ధంలో ఏం జరిగిందో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు బాయ్, thank you.